నారాయణపేట, వనపర్తి జిల్లాలో మంత్రి హరీష్ రావు పర్యటించనున్నారు. మక్తల్, కోస్గి, కొత్తకోటలోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనంతరం కొత్తకోటలో భారీ ర్యాలీగా వెళ్లి 40,000 మందితో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఇదే విషయానికి సంబంధించి అక్కడ ఏర్పాట్లు, మరింత సమాచారం దేవరకద్ర ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వర రెడ్డితో మా ప్రతినిధి సాగర్ ఫేస్ టు ఫేస్.
రేపు నారాయణపేట జిల్లా, వనపర్తి జిల్లాలో హరీష్ రావు పర్యటించనున్నారు. ఇప్పటికే కూడా కొత్తకోటలో భారీ బహిరంగ సభ, తర్వాత ర్యాలీలతో పాటు బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. అయితే కొత్తకోటలో ఇటు మందాపురంలో దాదాపుగా కూడా డబుల్ బెడ్రూమ్లు కూడా ప్రారంభోత్సవాలు ఉన్నాయి. ఇదే విషయానికి సంబంధించి కూడా మనతో పాటు దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, రేపు హరీష్ రావు గారి షెడ్యూల్ ఏ విధంగా ఉంది, తర్వాత ఏర్పాట్లు ఏ విధంగా?
అంటే రేపు హైదరాబాద్ నుంచి బయలుదేరి కోస్గిలో 100 పడకల ఆసుపత్రి, అదేవిధంగా సభ, ఆ నుంచి మక్తల్లో 150 పడకల ఆసుపత్రి సభ, దాని లంచ్ తర్వాత కొత్తకోటకు వస్తారు. కొత్తకోట నుంచి మద్నాపూర్లో 136 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ అయినాయి. ఇది ప్రారంభోత్సవం చేసుకొని ఇక్కడ నుంచి బైక్ ర్యాలీ ద్వారా కొత్తకోట చౌరస్తాకు పోయి, చౌరస్తా నుంచి సభ వరకు కూడా ర్యాలీగా వెళ్ళి అక్కడ దేవరకద్రలో 100 పడకల ఆసుపత్రికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం, కొత్తకోట మున్సిపాలిటీకి సంబంధించి 30 పడకల ఆసుపత్రి, అదేవిధంగా కొత్తకోట మున్సిపాలిటీకి సంబంధించిన దాదాపు 9,70,00,000 వర్కులకు సంబంధించి ఇవన్నిటి కూడా భూమి పూజ కార్యక్రమాలు ఉన్నాయి. దాని తర్వాత బహిరంగ సభ ఉంటుంది.
బహిరంగ సభకు దాదాపుగా ఎంతమందిని సమీకరించారన్న ఇప్పటిదాకా?
అంటే ఇప్పటివరకు టార్గెట్ పెట్టింది 40,000, అంటే 30 నుంచి 40,000 మందికి వచ్చే అవకాశం ఉంటుంది. 40,000 అనుకున్నాం, దాదాపు 35-40 వేలు
రేపు జరగబోయే సభలో ఏమైనా చేరికలు ఉండాలనుకుంటారా?
అంటే ఇంకా చేరికలది చూద్దాం రేపటికి. ఇంకా చేరికల టైంలోనే చేరికలు చెప్పాలి. ఇవాళ రేపు ముందు లీక్ చేసే పరిస్థితులు లేవు కాబట్టి రేపే తెలుస్తుంది. ఏది ఏమైనా అంటే ఓవరాల్గా ఇలా పాలమూరు జిల్లాలో మొత్తం కూడా అందరు కేసీఆర్ వైపే ఉన్నారు. మొన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మూమెంట్ వచ్చింది. అంటే 9.5 ఏళ్ల కాలంలో ఈ జిల్లాలో జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కళ్ళకు కట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరగనన్ని పనులు ప్రత్యేకంగా ఈ జిల్లాలో, ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యున్సీలో చెక్ డ్యామ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, రోడ్లు కానీ, ఇండ్లు కానీ, అంటే ఏది చూసినా కూడా తేడా కనిపిస్తూ ఉంది, స్పష్టమైన తేడా. అందుకే ప్రజల మద్దతు కూడా సంపూర్ణంగా ఉంది జిల్లాలో. ఈ జిల్లాలో మళ్ళీ కేసీఆర్ గారి పర్యటన ఎలక్షన్ టైంలో ఉంటుంది. అంటే రాబోయే కాలంలో 14కి 14 సీట్లు ఇక్కడ ఈ జిల్లా నుంచి ప్రజలు కేసీఆర్ గారికి గిఫ్ట్గా గెలిపించి ఇవ్వబోతా ఉన్నారు. అందుకే మాకు స్పష్టమైన అవగాహన ఉంది. ప్రజలు కూడా చాలా తెలివితోటి ఉన్నారు. ప్రజలు మొదటిసారి 2014లో 63 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే 2018లో 88 మంది గెలిపించారు. అంటే పనిని చూసి దాన్ని బట్టి తెలివిగా ఆలోచన చేసి ఓట్లేస్తూ ఉన్నారు. అందుకే దాని రిజల్ట్ ఈసారి 100కు 100 సీట్లు ఈసారి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో.
ఈసారి అంటే చాలా వరకు కూడా ఇటు బీజేపీ, కాంగ్రెస్ నుంచి కూడా చాలా వరకు సభలు, ప్రసంగాలు చాలా వరకు పెడుతున్నారు. అయితే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి?
అంటే బీఆర్ఎస్కు ఈ జిల్లాలో తిరుగులేదు.
మోడీ గారు మొన్న భూత్పూర్ సభకు వచ్చిపోయారు. ఉమ్మడి జిల్లా కాకుండా పక్క జిల్లాలకి వెళ్ళి కూడా తెచ్చుకున్నారు. ఆ సభ చూస్తేనే అర్థమైపోతుంది ప్రజలకు బీజేపీ మీద విశ్వాసం అనేది పోయింది. మోడీ గారు మొన్న వచ్చి ఏం చెప్పిపోయిండు, 9.5 సంవత్సరాల క్రితం చెప్పిన హామీలే మళ్ళొకసారి రిపీట్ చేసిపోయిండు తప్ప పాలమూరు జిల్లాకు వచ్చి పాలమూరు జిల్లాకు ఏం చేస్తామన్న మాట మాత్రం చెప్పలేదు. ఆయారాం గయారాం లాగానే ఉన్నది మోడీ గారి పర్యటన తప్ప. మేము కోరింది ఏంది, మోడీ గారి నోటిగుండా, సుష్మా స్వరాజ్ గారి నోటిగుండా 2014 కంటే ముందు చెప్పారు వాళ్ళు ఏమని, మేము అధికారంలోకి వస్తే పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇస్తాము అని. వచ్చి 9.5 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి, మమ్మల్ని గెలిపిస్తే మళ్ళీ మేము ఇస్తాం. అరే 9.5 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు. ఇవాళ కర్ణాటకలో ఎందుకు ఇస్తారు, కింద ఆంధ్రప్రదేశ్కు జాతీయ హోదా ఇస్తారు, మధ్యలో ఉన్న Telangana మీద వివక్ష చూపుతా ఉన్నారు. మేము కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడే ప్రధానమంత్రి మోడీ అయ్యిండు. ఈ 9.5 సంవత్సరాల్లో ఎంత గొప్పగా Telangana అభివృద్ధి చెందిందో Telangana ప్రజానీకానికి మొత్తం తెలుసు. 9.5 సంవత్సరాల కాలంలో మోడీ ఏమీ చేయలేదన్నది కూడా Telangana ప్రజలకు తెలుసు. అందుకే ఇక్కడ బీజేపీకి స్థానం లేదు. కాంగ్రెస్ అంటారా 55 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించింది, దేశాన్ని పాలించింది. కాంగ్రెస్ ఇవాళ ఏదో గ్యారంటీ కార్డు పెట్టుకొని వస్తూ ఉంది. ఆ గ్యారంటీ కార్డు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇలా 5 రాష్ట్రాల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగితే సేమ్ మేనిఫెస్టో ఉండాలి కదా. Telangana కు ఒక మేనిఫెస్టో, రాజస్థాన్కి ఒకటి, మధ్యప్రదేశ్కి ఒకటి ఉంటుంది హామీలు ఇచ్చేటప్పుడు. అంటే ఈడ ఎట్లా గెలుస్తలేము కాబట్టి అలివిగాని హామీలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా ప్రజలు 100% వాళ్ళని తిరస్కరిస్తారు. కేసీఆర్ గారిని నమ్ముతారు, కేసీఆర్ గారికే కారు గుర్తుకే ఓటేస్తారు.
మొత్తానికైతే ఇది పరిస్థితి. రేపు హరీష్ రావు రానున్న నేపథ్యంలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశామంటూ కూడా ఆల వెంకటేశ్వరరెడ్డి గారు చెప్తున్నారు. ఈసారి ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా కూడా 14కు 14 గెలిచి కేసీఆర్కు గిఫ్ట్ ఇస్తామంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో సాగర్, వనపర్తి నుండి.